తిరుపతి జిల్లా కోట మండలం కొక్కుపాడు గ్రామ సచివాలయంలో ప్రతి నెల రెండో శనివారం నూట నాలుగు మెడికల్ క్యాంపు నిర్వహణ ఈ మెడికల్ క్యాంపు డాక్టర్ శివశంకర్ ఆ పర్యవేక్షణలో నిర్వహించారు ఈ మెడికల్ క్యాంప్ నందు ఉచితంగా రోగులను పరీక్షించి వారికి తగిన మందులు ఇవ్వడం జరుగుతుందని వారు తెలిపారు దీర్ఘకాలిక పేషెంట్లను ఇంటికి వెళ్లి చూస్తున్న ఆశా వర్కర్స్ సచివాలయం సచివాలయం ఏఎన్ఎంలు సిబ్బంది డాక్టర్ శివశంకర్ వైద్య నిపుణులు వచ్చిన పేషెంట్లను బీపీ షుగర్ అనేక వ్యాధులను పరీక్షించి తగిన మందులు ఇస్తూ వారికి ఆరోగ్యపరమైన సూచనలు ఇవ్వడం జరిగిందని కూడా వారు తెలియజేశారు ఈ కార్యక్రమంలో గ్రామంలో ఉన్న పేషెంట్లు అందరూ వచ్చి సద్వినియోగం చేసుకున్నారు వెనకాలి వెనకాల వెనకాలి తీసుకోండి బలానికి సంబంధించి వస్తే నిమ్ముంది నిమ్ము నిమ్ము

గుడ్ మార్నింగ్ ఎవరి వన్ గ్రామం గ్రామందు ప్రతి రెండవ శనివారం వన్ నాట్ ఫోర్ వెహికల్ రావడం జరుగుతుంది దీనిలో భాగంగా డాక్టర్ దినేష్ సార్ అండ్ డాక్టర్ శివశంకర్ సార్ ఆధ్వర్యంలో ఈ వన్ నాట్ ఫోర్ సర్వీసెస్ అనేటివి కండక్ట్ చేయడం జరుగుతుంది దీంట్లో మెయిన్గా మనకు ఎనభై ఆరు మెడిసిన్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది వచ్చే ప్రతి ఒక్కరికి ఫ్రీ మెడిసిన్ ఫ్రీ సర్వీసెస్ ఫ్రీ డయాగ్నోస్టిక్స్ చేయడం జరుగుతూ ఉంది కాబట్టి ఏంటంటే మెయిన్గా మనము సార్ వాళ్ళ చేత వచ్చిన పేషెంట్స్ అందరికీ ఓపీ కండక్ట్ చేసి ఎవరైతే ఇంట్లో ఉండి రాలేకుంటారు పెరాలసిస్ ఒబేసిటీ సంథింగ్ ఎవరైతే రాలేకుండా బెడ్ మీద ఉంటారో బెడ్ రిటర్న్ పేషెంట్స్ వాళ్ళందరినీ ఇంటికే వెళ్ళి దర్శించడం జరుగుతుంది వాళ్ళకి కావాల్సిన సర్వీసెస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఏఎన్సీపీ పిఎన్సి సర్వీసెస్ హై రిస్క్ ఎవరైతే ఉంటారో వాళ్ళని కూడా మానిటర్ చేసుకొని ఇంటి వద్దకే వెళ్ళి పేషెంట్లని ట్రీట్ చేయడము మెడిసిన్ ఇవ్వడము ఫ్రీ సర్వీసెస్ అన్ని అందించడం జరుగుతూ ఉంది మెయిన్గా ఈ వన్ నాట్ ఫోర్ వెహికల్ సర్వీసెస్లో భాగంగా ఎన్సీడిసిడి ఎన్సీడిసిడి చేస్తూ ఉంటాము కమ్యూనికబుల్ డిసీజెస్ నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ గురించి అవగాహన కల్పించడం డయాగ్నోస్టిక్స్ టెస్ట్లన్నీ చేయడం ఫ్రీ మెడిసిన్ ఇవ్వడం క్యాన్సర్ స్క్రీనింగ్ చేయడం ఓల్డేజ్ పీపుల్ని సర్వీసెస్ అందించడం ఈఎన్టీ సర్వీసెస్ ప్రొవైడ్ చేయడం మనం ఈ వన్ నాట్ ఫోర్ ద్వారా మనం ఫ్రీ